నెల్లూరులో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది గ్రామ్ హోమ్ ఫుడ్స్ పేరుతో ఫ్రాంచైజీలు ఇస్తామని చెప్పి ముప్పై కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి నిర్వాహకులు బోర్డు తిప్పేశారు దీంతో మోసపోయిన బాధితులు తెలుగుదేశం పార్టీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి నాలుగవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఫిర్యాదు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది నిర్వాహకులు మోసం చేశారని బాధితులు ఫిర్యాదులో పేర్కొన్నారు ఈ కుంభకోణం సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా ఉంది బాధితులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోటంరెడ్డి రెడ్డి డిమాండ్ చేశారు బాధితులకు తాము అండగా ఉంటామని ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని ఆయన హామీ ఇచ్చారు ఈరోజు నెల్లూరు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి ఒక మంది సాయంకాలం ఐదు గంటలకి రావడం జరిగింది ఈవినింగ్ ఫైవ్ టు ఫైవ్ సిక్స్ ఫైవ్ ఫైవ్ థర్టీ అలా రావడం జరిగింది ఏదన్నా సమస్యను అడిగినప్పుడు ఈ సంస్థ ద్వారా ఏదైతే గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే సంస్థ పెట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజ్ ఇచ్చే కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరి దగ్గర మూడున్నర లక్షల రూపాయలు అమౌంట్ తీసుకుని ఆ అమౌంట్ మూడున్నర లక్షలు తీసుకున్న క్రమంలో మీకు త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ మాకు పే చేసిన తర్వాత మీకు సంబంధించిన కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది అదేవిధంగా కొంచెం మెటీరియల్ పంపిస్తాం కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది కొంచెం మెటీరియల్ కూడా పంపిస్తాం దాంతోపాటి సంబంధించి ఒక స్కీమ్ కూడా వీళ్ళందరూ కూడా అనౌన్స్ చేశారు కమిషన్ అని కానీ లేదంటే రెంట్ కింద ఎంతని అదేవిధంగా శాలరీ ఎంతని పన్నెండు వేలు ఎనిమిది వేలు అవన్నీ కూడా వారు మీకు వివరిస్తారు అవి చేసిన క్రమంలో భాగంగా గత వీరు చెప్పిన ప్రకారం ఒక మూడు నాలుగు నెలల నుంచి కూడా దీనికి సంబంధించి ఏదైతే ఫ్రాంచైజ్ ఇచ్చేటప్పుడు మూడున్నర లక్ష కట్టించుకున్నారో ఆ కట్టించుకునే క్రమంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం వాళ్ళకి తిరిగి గత మూడు నాలుగు నాలు, నెలల నాలు, నుంచి కూడా రెస్పాండ్ కావట్లేదు అనే ఒక ఆందోళన వారిలో మొదలైన తర్వాత పలు దఫాలు వారు వారితో మాట్లాడడం కొన్నిసార్లు మీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తకపోవడం ఇవన్నీ ధర్మిలా ఇంకా కూడా వారికి మరింత ఆందోళన చెంది నెల్లూరుకి ఈరోజు వివిధ రెండు రాష్ట్రాల నుంచి కూడా రకరకాల దాదాపు ఐదు వందల యాభై మంది ఎంతమంది ఉన్నట్టున్నారు దీంట్లో ప్రస్తుతానికి ఒక అరవై డెబ్బై మంది వచ్చిన్నారు రెండు రాష్ట్రాల నుంచి కూడా వివిధ వివిధ జిల్లాల నుంచి కూడా వీరందరూ కూడా రావడం జరిగింది అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారు దీని మీద ఇమీడియట్గా స్పందించి అటు ఫోర్ టౌన్ సిఏ గారికి కానీ డిఎస్పి గారికి ఎస్పీ గారికి అందరికి కూడా మాట్లాడారు అయితే వీరందరూ కూడా నెల్లూరులో ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు కానీ మిగతా వాళ్ళందరూ కూడా బయట వారు చిన్న తరగతి కుటుంబీకులు ఏదో మనం ఒక మూడున్నర లక్ష కడితే నెలకి నెలకింత వస్తుంది మన బతుకు తీరు ఏదో ఒక షాప్లో కూర్చొని చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనతో వీరందరూ కూడా చేయడం జరిగింది వీళ్ళందరూ చిన్న సన్నకారు వారు కాబట్టి వివిధ జిల్లాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల వారు కాబట్టి వారిని ఫోర్టోన్ సిఏకి ఒకసారి కంప్లైంట్ ఇచ్చి మనం కూడా అక్కడ దాకా పోయి వాళ్ళకొక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో వారందరితో కలిసి ఈరోజు ఫోర్త్ వచ్చాం సిఏ గారికి పూర్తిగా వివరాలన్నీ కూడా వారు తెలియజేశారు ఏంటి సమస్య ఎందుకు మేమందరం ఆందోళన చెందాల్సి వస్తుంది ఎందుకు ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది నిర్మల నుంచో తణుకు నుంచో ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం విజయనగరం వివిధ జిల్లాల నుంచి వచ్చారు ఎందుకు రావాల్సి వచ్చిందనే దాని మీద పూర్తిగా వారికి చెప్పారు అదేవిధంగా ఏదైతే ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఉందో దీనికి సంబంధించి ఎవరైతే ఇద్దరు ఎంప్లాయీస్ మాగుంట్లో ఆఫీస్ ఉందో దానికి సంబంధించి ఇద్దరు ఎంప్లాయీస్ను కూడా పోలీసు వారు ఇప్పటికే రికవరీ చేసి ఇక్కడ స్టేషన్లో పెట్టున్నారు అయితే ఇవన్నీ వీళ్ళు అందరూ కూడా వారితో మాట్లాడిన తర్వాత సీఏ గారితో మీడియట్గా సీఏ గారు స్పందించి ఆ ఓనర్తో కూడా ఫోన్లో మాట్లాడి రేపు ఉదయం మీరు అటెండ్ కావాలా కాకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయి వీళ్ళందరూ కూడా చిన్న చిన్న కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది వారు ఉదయం వస్తా ఉన్నారు వారు వచ్చిన తర్వాత వారు వీరు కలిసి ఒకసారి మాట్లాడుకొని దాన్ని ఎలా పరిష్కారం చేయాలో చేయమని చెప్పి కూడా పోలీసు వారిని రిక్వెస్ట్ చేసినాం దానిలో భాగంగా ఈరోజు ఫోర్ టోన్కి వచ్చి ఒక్కసారి వీళ్ళందరూ కూడా బయట వారు కాబట్టి ఏదో ఫోర్ టౌన్ పోండి కంప్లైంట్ చేయండి అని చేతులు దులుపుకునే విధానం కాదు నెల్లూరు రోజులో శాసనసభ్యులు రెడ్డి సేధరెడ్డి గారిది అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నది మంచి ప్రభుత్వం పూర్వీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రతిరోజు కూడా వారంలో రెండు మూడు రోజులు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎక్కడ ఏ సమస్య ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించాల్సిన అవసరం ఉంది ఎక్కడ బాధితులున్నా వారి పక్షాన పోరాడాల్సిన అవసరం ఉందని ఏదైతే మా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు దాన్ని కూడా మనం అందరం కూడా ఆదేశాలు పాటిస్తూ శాసనసభ్యులు సేదరెడ్డి గారు ఈరోజు వీరందరినీ తీసుకొని ఫోటోను పోయి మాట్లాడిచ్చి వారికి తగు న్యాయం చేయవలసిందిగా ఫోన్లో కూడా మాట్లాడాం వ్యక్తిగతంగా కూడా హాజరైతే వీరందరికీ కూడా ఒక భరోసా ఉంటుంది అనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి వచ్చి వారంతా కూడా మాట్లాడడం రేపు ఉదయం ఒక కొలిక్కి వస్తుంది అని అనుకుంటున్నాం రాని పక్షంలో చట్టపరంగా న్యాయపరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా పోలీసు వారు తీసుకుంటారు న్యాయపరంగా కూడా వీరికి ఏదన్నా అవసరమైతే న్యాయపరంగా కూడా పూర్తిగా మా లీగల్ టీం వీరికి సహకరిస్తుంది అన్ని విధాల వీరికి అండదండగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ కార్యాలయం ఉంటుందని మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం రేపు ఒక్కసారి మాట్లాడితే గానీ మనకు పూర్తిగా పిక్చర్ గా రాదు అది మాట్లాడిన తర్వాత తర్వాత అప్డేట్స్ కూడా ఈ రోజున గ్రామీణ మేము నెల నుంచి పడుతున్న సఫర్కి భరించలేక రోజు ఒక అరవై డెబ్బై మంది కలిపి ఈ రోజు నెల్లూరుకి వచ్చామండి నెల్లూరుకి వచ్చి మా ప్రాబ్లం సొల్యూషన్ తెలుసుకుందామని ఇలాగ ఈవినింగ్ ఎమ్మెల్యే గారి కార్యాలయంకి వెళ్ళి మేము ఆ ప్రాబ్లమ్ విన్నపన్నీ తెలియపరిచామండి తెలియపరచగానే వాళ్ళు గా లేదు మీరు నుంచి వచ్చారు మీరు అందరూ తరగతి ఉంటుందో మీ అందరం వెనకాల ఉంటామని ఒక భరోసా మాకు ఇచ్చి రోజు నిజంగా మాకు స్టేషన్ కి సార్ వచ్చి మా వైపు ఉన్నారని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మేము నమ్మామండి మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నాము ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మా వీళ్ళందరూ నేను చాలా హ్యాపీగా ఉన్నాం సార్ నా పేరు సాగర్ అండి తనకు నుంచి వచ్చాను సార్ నేను కానీ ఒకటి సార్ ఇలాంటి ఫ్రాంచైజులు ఇక ఎప్పుడు మోసపోకండి మధ్య తరగతి కుటుంబం వాళ్ళు నమ్మకండి ఫ్రాంచైజ్లు అన్ని కూడా మోసమే జరగదు ఇంకొకటి ఏంటంటే యాంకర్లు మెయిన్ యాంకర్లు అవన్నీ చిన్న చిన్న స్టార్స్ అవన్నీ ప్రమోట్ చేస్తున్నారు యూట్యూబర్స్ దయచేసి మీ పదివేలుకో ఇరవై వేలుకో లక్ష రూపాయలకి ఆశపాటి ప్రమోట్ చేసి అలాంటి మధ్యతరగతి కుటుంబం అన్యాయం చేయకండి సార్ దయచేసి మేము మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం సార్ ఇలాంటి ప్రమోషన్ అయితే చెయ్యొద్దు ఈ విషయంలో దాకా కూడా మాకు భయంగానే ఉంది సార్ ఏంటంటే ఇది ఏమవుతుందా ఏమవుతుందా అని కానీ లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా స్పందించారండి మాకు కొంతలో కొంత చాలా ఊరట కలిగింది సార్ మా అందరికి చాలా బాగా ధైర్యాన్ని ఇచ్చారు మాకు గ్యారెంటీగా న్యాయం జరిగిద్దని సార్ ద్వారా మాకు రేపొద్దున కల్లా మాకు ఏది ఏంటి పరిష్కారం జరిగిద్దని మాకు బలమైన నమ్మకాన్ని ఇచ్చారు సార్ సారు చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి లాంటి వాళ్ళు ఇంకెవరు కూడా ఇది ఆన్లైన్ లో చూసి మాత్రం ఎట్లాంటి వాటికి ఎంకరేజ్ చేయకండి సార్ దయచేసి ఇంక ఏది కూడా నమ్మకండి సార్